మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. విఘ్నేశ్వరే ఓవర స్వామియే కన్నిమూల మహాగణపతి భగవానే నాగరాజావే.
హాయ్ అండి. కార్తీక మాసం చివరి రోజు పోలిపాడ్యమి. పోలిపాడ్యమి రోజు మాకు దగ్గరలో ఉన్న రైల్వే క్వార్టర్స్లో శ్రీ కోదండరామ ఆలయంలో మహా అన్నదానం అయితే పెడతారండి. ఇక్కడ ప్రతిరోజు స్వాములకి నిత్య అన్నదానం ఉంటుంది. పోలిపాడ్యం రోజు అయితే ఇంక అందరికీ పెడతారండి. ప్రతి సంవత్సరం మీ మేమైతే ఈ అన్నదానంకి హాజరవుతాము. మా క్వార్టర్స్ వాళ్ళందరూ కలిసి వెళ్తాము. అన్నదానం ఎక్కడున్నా సరే మనం అన్నద అన్నాన్ని మనం భుజించాలి, అంత మంచిది. ఇంకా ఇక్కడ స్వామి పూజలు చాలా బాగా చేస్తారండి. డిసెంబర్ ఏడో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది కదా, షష్ఠి రోజు అయితే ఇక్కడ పడి పూజ చాలా బాగా చేస్తారు. మేమైతే ఖచ్చితంగా హాజరవుతాము. కిందటి సంవత్సరం కూడా హాజరయ్యాము, ఈ సంవత్సరం కూడా వెళ్తామండి. చూస్తున్నారా స్వామివారికి ఎంత బాగా అలంకరించారు అయ్యప్ప స్వామికి. అయ్యప్ప స్వామి పూజలు ఇక్కడ చాలా బాగా చేస్తారండి. అలాగే ఇంకా దుర్గా మాలలు వేసుకున్న వారికి అయ్యప్ప మాలలకి ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం ఉంటుంది. చూస్తున్నారండి. ఇక్కడైతే రామాలయము, శివాలయము, సుబ్రహ్మణ్య స్వామి, వనదేవత అన్ని దేవుళ్ళు ఇక్కడే ఉన్నాయండి. అందువల్ల ఎక్కువగా ఇక్కడికి వస్తుంటాము. ఈ రైల్వే క్వార్టర్స్లో రెండు శివాలయాలు ఉన్నాయి. మేము ఒక వారం ఇక్కడికి, ఒక వారం అక్కడికి వెళ్తుంటామండి దేవుని దర్శనం చేసుకోవడానికి. చూస్తున్నారండి, సేవ చేస్తున్నారు. ఇంకా స్వాముల కోసం అయితే ప్లేట్లో ఆకులేసి పెడుతున్నారు అరిటాకుల్లో.
స్వాములు కదా, స్వాములకైతే చేస్తున్నారు.
అరిటాకు భోజనం మంచిది అంటారు కదా, అందుకే అరిటాకుల్లోనే స్వాములకి ప్లేట్ల కింద ప్లేట్ పైన అరిటాకు వేస్తున్నారండి. ఇంకా ఇక్కడ అందరూ సేవ చేస్తున్నారు, చూస్తున్నారండి. ఒకరు అరటిపళ్ళు కోస్తున్నారు, ఒకరేమో ప్లేట్లను శుభ్రం చేస్తున్నారు. ఇదంతా రైల్వేకి సంబంధించిందండి. ఇక్కడ ఉన్నవారు కూడా రైల్వే సంబంధించిన వాళ్ళే. చాలా బాగా చేస్తారండి ప్రతి సంవత్సరం పూజలు. ఇంకా పోలిపాడ్యం కదా, పోలిపాడ్యం రోజు ఇలా సెట్ చేశారు వాటర్ని. ఇందులోనైతే దీపాలు వదులుకోవడం జరిగింది.
సాధ్యం ద్రవ్య సంయుక్తం వైహ్యనా యోజితం ప్రియం దీపం గృహేణ దేవేశ త్రైలోక్యతిమ విఘ్నేశ్వర స్వామి వల్లి దేవ సమసుబ్రహ్మణ్య మహాలక్ష్మి మహాదుర్గా పరమేశ్వరి దేవతాభ్యాయ నమః.
చూస్తున్నారండి, మేము వెళ్ళేసరికి అయితే ఇంకా అన్నదానం ప్రారంభం అవ్వలేదు, అందుకే ఈ వీడియో అయితే తీస్తున్నాను. స్వాములు అంత లైన్ కట్టేసి ఉన్నారు. దుర్గమాల చండీమాలకైతే దుర్గా దుర్గమాల వేసుకుంటారు కదండి, వాళ్ళు కూడా వస్తారు ప్రతిరోజు ఇక్కడికి.
శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవతాభ్యాయ నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వామి శరణమయ్యప్ప. ముక్తయే కాశీవాసియే హరిద్వార్ నివాసియే శ్రీరంగపట్టణ వాసియే కరుప్పతూరు వాసి మామణికంఠ అంబావాస పందళ రాజా రాజధిరాజ స్వామియే అయ్యప్పో విల్లాల వీరుడే వీరమణి కంఠుడే నిత్య బ్రహ్మచారుడే నీలి వస్త్రధారుడే రాజాదిరాజుడే
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. రైస్ కి సాంబార్. సుఖీ భవ, సుఖీ భవ.
కార్తీక మాసంలో ఇలాగ అన్నదానం పెట్టడం చాలా మంచిదటండి. అన్నిట్లో కంటే ఇలాగ అన్నదానం పెట్టడం మహాపుణ్యం అంట. చూస్తున్నారండి, మనం కూడా అన్నదానంకి వెళ్ళడం ఎంతో కొంత చదివింపులు చేసుకుంటే ఇంకా మంచిది.
భోజనాలు అయిపోయాయి.
ఓం స్వామియే శరణమయ్యప్ప.